కమింగ్ అండి నిన్నే మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసాం గుంటూరులో నిన్నే మా టూర్ స్టార్ట్ చేసాం సో గుంటూరులో స్టార్ట్ అయింది తర్వాత విజయవాడ చాలా మంచి రెస్పాన్స్ సో ఈరోజు మార్నింగ్ కాకినాడకి వెళ్ళి సో రాజమండ్రికి వచ్చాం వెరీ వెరీ హ్యాపీ అన్ని కాలేజెస్లో చాలా మంచి రెస్పాన్స్ అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు చాలా థ్యాంక్స్ ఎందుకంటే ఎప్పుడు ఈ సైడ్ వచ్చిన అందరూ సినిమా లవర్సే అందరూ సో అందరూ మా ఫ్యామిలీకి ఎప్పుడు సపోర్ట్ చేశారు మా తాతగారి దగ్గర నుంచి డాడీ అలానే మా నన్ను ఇప్పుడు ఆశీర్వదిస్తున్నారు సో థ్యాంక్ యూ వెరీ మచ్ శంబాలా అనే సినిమా చేసామండి సో ఒక వెరీ ఒక మంచి సినిమా సైన్స్కి అండ్ ఒక మూఢనమ్మకానికి మధ్య జరిగే యుద్ధంలా ఉంటుంది సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెరీ ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో ఈ సినిమా ముందుకు తీసుకొస్తున్నాం డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఈ సినిమా థియేటర్స్కి వస్తుందండి అండ్ మొన్నే నవంబర్ ఫస్ట్ ప్రభాస్ గారి చేతుల మీదుగా ఈ ట్రైలర్ రిలీజ్ చేశాం అండ్ ఆయన రిలీజ్ చేయడంతో చా ఈ కంటెంట్ బాగుండడంతో చాలా రీచ్ అయిందండి అండ్ బిజినెస్ కూడా అన్ని చోట్ల అన్ని అన్ని అన్నీ అయిపోయాయి అండ్ ఇవాళే ఈవెన్ నైజాం మైత్రి మైత్రి మూవీ మేకర్స్ ఇవాళే మా సినిమా నచ్చి వాళ్ళు నైజాం రైట్స్ కూడా అక్వైర్ చేసుకున్నారు అదొక మంచి గుడ్ న్యూస్ ఫర్ ది టీమ్ అండ్ తో అన్ని చోట్ల నుంచి మంచి రెస్పాన్స్ చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది మళ్ళీ ఒక మంచి సినిమా ఇది తప్పకుండా నాకు హిట్ పడిపోతుంది చాలా రోజుల నుంచి అందరూ వెయిటింగ్ సో హ్యాపీ హ్యాపీ ఎందుకంటే రాజమండ్రికి నేను ఎప్పుడు వస్తూ ఉంటాను ఎక్స్పెషల్లీ సంక్రాంతికి ఎందుకంటే మా వైఫ్ ఇక్కడే ఉంటుంది కాబట్టి సో అంటే మా వైఫ్ మా వైఫ్ రాజమండ్రి నుంచి వాళ్ళ వాళ్ళ పుట్టిల్లు రాజమండ్రియే కాబట్టి సో మా ఇక్కడే సో మా పాప ఇక్కడే పుట్టింది సో వెరీ వెరీ క్లోజ్ రిలేషన్షిప్ ఉంది నాకు రాజమండ్రితో వెరీ హ్యాపీ టు హియర్ అండ్ అందరం కష్టపడి చేసాం ఈ సినిమా యుగేందర్ మున్ని తను డైరెక్ట్ చేశాడు శంబాల అండ్ మా ప్రొడ్యూసర్స్ రాజశేఖర్ గారు అలానే మహేందర్ రెడ్డి గారు వాళ్ళు చాలా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా డె ఇట్ దర్ బెస్ట్ అర్చన షీఈ్ ద హీరోయిన్ ఆఫ్ ద ఫిల్మ్ అలానే మన శివ అండ్ ఇంద్రనీల్ గారు సో అందరూ కంప్లీట్ కంప్లీట్ టీం అంతా చాలా కష్టపడి చేసాం మీకు తెలిసిపోతూ ఉంటుంది కొన్ని ఫిలిమ్స్ అదేంటంటే కొన్ని కొన్ని ఫిలిమ్స్ టీం మొత్తం హోల్ టీమ్ టీమ్ ఎఫర్ట్ అంటారు కదా అందరూ ఇష్టపడి అందరం కష్టపడి ఈరోజు ఇప్పుడు ఈ ప్రమోషన్స్ ఇంత త్వరగా స్టార్ట్ చేసి ఈ సినిమాని రీచ్ చేయాలని చెప్పి అన్ని చోట్లకి తీసుకెళ్తున్నాం దానికి మీ అందరి బ్లెస్సింగ్స్ మీ అందరి సపోర్ట్ కావాలి మాకు మీడియా సపోర్ట్ కావాలి ఒక మంచి సినిమాని మీరు ముందుకు తీసుకెళ్తే తప్పకుండా ఈరోజు కంటెంట్ బాగుంటే సినిమా చూస్తున్నారు సో ఈ శంబాలా సినిమాలో మంచి కంటెంట్ ఉండే నమ్మ నమ్మకంతో అందరం

అండ్ ట్రైలర్ చూశారు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ట్రై ట్రైలర్ అండ్ టీజర్కి అండ్ అది గారు చెప్పినట్టు ప్రభాస్ గారు ట్రైలర్ని లాంచ్ చేశారు దుల్కర్ గారు టీజర్ని లాంచ్ చేశారు సో ఆల్ బిగ్ హ్యాండ్స్ సపోర్ట్ చేయడం వల్ల మా సినిమా ఒక యూనో మైలేజ్ పెరిగింది అండ్ ఆల్సో వీఆర్ వెరీ వెరీ కాన్ఫిడెంట్ విత్ ఆర్ స్క్రిప్ట్ అండి ఇది ఒక డిఫరెంట్ యూనో ఇట్స్ జస్ట్ నాట్ నార్మల్ ఫిలం ఇట్స్ రెగ్యులర్ టెంప్లేటెడ్ ఫిలం అయితే కాదు చాలా డిఫరెంట్గా ఉండబోతుంది అండ్ విజువల్లీ చాలా గ్రాండ్గా ఉండబోతుంది సౌండ్ వైజ్ ఇట్స్ కనో బీ అమేజింగ్ అండ్ స్పిరిచువలీ పవర్ఫుల్ ఉంటుంది అండ్ ఎమోషనలీ ఛార్జ్డ్ ఉంటుంది సో యూ హ్యావ్ అ కంప్లీట్ ప్యాకేజ్ ఒక మంచి మీల్స్ లాగా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ఆదిగారి ఫ్యాన్స్ అందరూ ఎంజాయ్ చేస్తారు అండ్ దిస్ ఇస్ దిస్ ఈస్ అ జాన్రా వేర్ ఎవ్రీ వన్ కెన్ వాచ్ సో వాస్ట్ క్యాటరింగ్ ఉంటుంది కాబట్టి ఈ జాన్రాని బాగా ఎంజాయ్ చేస్తారు అండ్ మా డైరెక్టర్ గారు అద్భుతంగా స్టోరీని రాసుకున్నారు ఎగ్జిక్యూట్ చేశారు అండ్ మై ప్రొడ్యూసర్స్ ఎక్కడా కూడా వాళ్ళు వెనకాడకుండా మా కోసం ఎంత సపోర్ట్ చేస్తారు సినిమా బాగా వస్తుంది కాబట్టి దే లైక్ గివింగ్ ద హండ్రెడ్ పర్సెంట్ సో హ్యాపీ టు బీ వర్కింగ్ అండర్ షైనింగ్ పిక్చర్స్ అండ్ ఆల్ థ్యాంక్స్ టు మై డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ అండ్ ఈ సినిమా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న రిలీజ్ అవ్వబోతుంది ఐ రియలీ బుషన్ హోప్ మీ ప్రతి ఒక్కరికి సినిమా నచ్చుతుంది అండ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా డిసప్పాయింట్ అవ్వరండి జీరో ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళండి యూ విల్ కమ్ బ్యాక్ విత్ అ నైస్ యూనో మంచి స్పైన్ ఫిల్లింగ్ మూమెంట్స్తో మీరు థియేటర్ నుంచి బయటకు వస్తారు సో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ Shambala in the nearest